గాంధీ భవన్ లో ఘనంగా రైతు భరోసా సంబరాలు. రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు నుంచి చేపడుతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తుండడం పట్ల టీపీసీసీ హర్షం వ్యక్తం చేసింది. ఈ రోజు గాంధీ భవన్ లో ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేశారు. రైతులకు కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్న హామీలు నెరవేరుస్తుందని హర్షం వ్యక్తం చేస్తూ బాణసంచ కాల్చి హర్షం వ్యక్తం చేశారు. కార్యకర్తలు, నాయకులు మిఠాయిలు పంచుకొని సంబరాలు చేశారు.